హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఖర్జూరం చెట్టు దగ్గరికి వచ్చానండి. ఖర్జూరం పండ్లు ఎట్లా ఉన్నాయని చూడడానికి. చూసారు కదా, ఈ చిన్న చెట్టు అండి, చిన్న చెట్టు చాలా చిన్నగా ఉంది. దానికి అప్పుడే పండ్లు వచ్చేసినాయి. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత ముద్దు వస్తున్నాయో కదా, ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా ముగ్గలేదండి, అవి పచ్చిగానే ఉన్నాయి. సో వేరే చెట్టు దగ్గరికి వచ్చాను, చూస్తే అవి లోపల కొంచెం ఎర్ర ఎర్రగా ఉన్నాయి. అవి కూడా ఇంకా ముగ్గలేదు, కొంచెం పచ్చి పచ్చిగా కొంచెం దూర దూరగా ఉన్నాయి. వాటికి చూసారా నెట్స్ ఎట్లా కట్టారో, నెట్ కట్టారండి వాటికి. అవి బహుశా అవి పిట్టలు అవి తినకుండానేమో తెలియదు. ఇక్కడ ఎవరు తోటమాలు ఎవరు లేరు, ఉంటే అడిగేదాన్ని. చూసారు కదా ఎట్లా ఉన్నాయో, ఎంత చక్కగా కట్టారో చూడండి నెట్టు. దాని లోపలివి కూడా ఇంకా అవ్వలేదు, కొంచెం దూర రంగు వచ్చినాయి, ఇంకా పండు అయితే అవ్వలేదండి. పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇది దీనికి ఇది తీసేశారు, నెట్ తీసేశారు, బహుశా పండ్లు వస్తున్నాయి అనుకుంటా. అదిగోండి, అగో ఒక్క పండు దొరికింది, ఒకే ఒక్క పండు దొరికింది. అబ్బా, గింజ చెట్టుకు ఉండిపోయిందండి, గెలకు ఉండిపోయింది. వచ్చింది. ఎంత మెత్తగా ఉందో, బాగా ముగ్గిపోయిందండి. తిని చూస్తే ఎలా ఉంటుందో, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది ఇది, చాలా రుచిగా కూడా ఉన్నాయండి. ఇవి అరబిక్ వాళ్ళు అరబిక్ కాఫీతో తింటారండి ఇవి. ఇంకో ఫ్రూట్ దొరికింది, ఇంకో ఫ్రూట్ దొరికింది, ఇంకో ఫ్రూట్ దొరికింది. ఇది కూడా గింజ ఉండిపోయింది గెలకి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, బాగా ముగ్గిపోయినాయి అన్నమాట. ఇవి ఎండబెడతారండి, ఎండబెడతారు వాళ్ళు. డ్రై ఇవి బాగా పండ్లు అయిపోయిన తర్వాత గెలలు లెక్కన కట్ చేసేసి కిందకి దించి వాటిని ఎండబెట్టుకుని వాళ్ళు డ్రై చేసుకుని వాళ్ళు స్టోర్ చేసుకుని తింటారండి. ప్యాకెట్స్లో స్టోర్ చేసుకుని వాళ్ళు తింటుంటారు. ఈవినింగ్ టైంలో వాళ్ళు, ఈవినింగ్ అని కాదు మార్నింగ్ కూడా, కొంతమంది మార్నింగ్ కూడా అవి అరబిక్ కాఫీ అని వాటితో తీసుకుంటారండి. ఇవి ఈ సీజన్లోనే దొరుకుతాయి. మళ్ళీ తర్వాత సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగా డేట్స్ మనకి షాప్లో అమ్ముతారు కదా, అట్లాంటివి అవి తింటారు. ఇప్పుడైతే మాత్రం ఈ సీజన్లో అయితే మాత్రం ఇవే తీసుకుంటారండి వాళ్ళు. ఇవి ఇంకా ముగ్గలేదు, ముగ్గితే ముగ్గిన మొత్తం ముగ్గిన పండు తినరండి వాళ్ళు, సగం పచ్చిగాను సగం పండులాగా అవుతుంది. నేను ఇక్కడ లేవు అవి, నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, ఆ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ప్రస్తుతం ఇంకా ముగ్గలేదండి, అన్నీ పచ్చిగానే ఉన్నాయి, అన్నీ పచ్చిగానే ఉన్నాయి. ఇవి వాళ్ళు ఈవినింగ్ అరబిక్ కాఫీ తాగుతారు కదా, అప్పుడు వాటితో పాటు తీసుకుంటారండి. సో ఈ సీజన్లో వచ్చే పండ్లు అన్నమాట ఇక్కడ అరబ్ కంట్రీలో. చాలా బాగున్నాయి కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.